420 చదరపు అడుగులు అంటే ఎంత? 420 చదరపు అడుగులు అనేది విస్తీర్ణం కొలమానం. దీన్ని మీకు అవసరమైన ఇతర కొలమానాల్లోకి మార్చుకోవచ్చు. ఇక్కడ కొన్ని సాధారణ మార్పులు చూద్దాం. ముందుగా మనం 420 చదరపు అడుగులను చదరపు మీటర్లలోకి ఎలా మార్చాలో చూద్దాం. ఒక చదరపు అడుగు అంటే 0.092903 చదరపు మీటర్లు. కానీ ఇక్కడ మనకు 420 చదరపు అడుగులకు కావాలి కాబట్టి 420 into 0.092903 that is equals to 39.02 చదరపు మీటర్లు. అంటే 420 చదరపు అడుగులకి 39.02 చదరపు మీటర్లు అనేది వస్తుంది. ఇప్పుడు మనం 420 చదరపు అడుగులని చదరపు గజాలలోకి ఎలా మార్చాలో చూద్దాం. ఒక చదరపు గజం అంటే 9 చదరపు అడుగులు. కానీ మనకు 420 చదరపు అడుగులు కావాలి కాబట్టి 420 divided by 9 that is equals to 46.67 చదరపు గజాలు. అంటే 420 చదరపు అడుగులకి 46.67 చదరపు గజాలు అవుతుంది. ఇప్పుడు మనం 420 చదరపు అడుగులని సెంట్లలోకి ఎలా మార్చాలో చూద్దాం. ఒక సెంట్ అంటే 435.6 చదరపు అడుగులు. కానీ మనకు 420 చదరపు అడుగులు ఉన్నాయి కాబట్టి దానిని 420 డివైడెడ్ బై 435.6 రాసుకోవాలి. అప్పుడు 0.964 సెంట్స్ అవుతుంది. అంటే 420 చదరపు అడుగులు అంటే 0.964 సెంట్లు. మరొకసారి మనం సంగ్రహంగా చూసినట్లయితే 420 చదరపు అడుగులు అంటే 39.02 చదరపు మీటర్లు. అదేవిధంగా 420 చదరపు అడుగులు అంటే 46.67 చదరపు గజాలు. అదేవిధంగా 420 చదరపు అడుగులు అంటే 0.964 సెంట్లు.